Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Suman T V. May మధ్యలో మిట్ట మధ్యాహ్నం ఇట్లా నేను ఎండలో బయట ఉన్నానంటే సబ్జెక్ట్ అట్లాంటిది, మనిషి అట్లాంటి వ్యక్తి అనమాట. మనం కలవబోతున్న వ్యక్తి ఎవరో కాదు, భారతదేశంలో బహుశా విద్యావేత్తల జాబితాలో ఆయన పేరు అగ్రస్థానంలో ఉంటుంది. మూడు డీమ్డ్ యూనివర్సిటీ స్థాపించి అనతి కాలంలోనే గొప్ప విద్యావేత్తగా, అంతకంటే పూర్వం పొలిటికల్ లైఫ్ లో కూడా ఆయన మాజీ మంత్రిగా అందరికీ సుపరిచితులు, ప్రస్తుతం శాసనసభ్యులుగా కూడా ఉన్నారు. ఆయనే the one and only controversy king అని చెప్పొచ్చు, సంచలనాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు, మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారితో ఎప్పుడు మాట్లాడినా కూడా ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాం. ఇవాళ అసలు ఈ డీమ్డ్ యూనివర్సిటీస్ కథ ఏమిటి, ఇక్కడ కోర్సులు ఏమిటి, అన్ని జీవితం గురించి కూడా చాలా విషయాలు తెలుసుకోబోతున్నాం. సార్ నమస్తే, మిమ్మల్ని కలవడం చాలా సంతోషం.
నమస్తే. నమస్తే అమ్మా. అవునమ్మా, అవునమ్మా, చాలా స్మార్ట్గా ఉంటామమ్మా.
ఎప్పటికైనా ఎట్టున్నారు సార్? ఎప్పుడు ఎప్పటికీ మీరు స్మార్టే సార్. మీ స్టూడెంట్స్ ఏమంటారు మిమ్మల్ని చూసి?
అవును,
మస్తు చాలా
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మా స్టూడెంట్స్ అంతా కూడా.
రైట్ రైట్ సార్, మీ క్యాంపస్ అసలు వేరే ఊరికి వచ్చినట్టుంది నాకైతే.
ఊరు కాదమ్మా, ఒక ఎడ్యుకేషనల్ హబ్ ఇది.
అవును.
ఇండియాలోనే ఒక పెద్ద ఎడ్యుకేషనల్, తెలంగాణకు ఇది ఇది ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇన్ని ఎకరాలలో ఎవరు పెట్టరు, ధైర్యం కూడా చేయరు.
అవును.
చాలామంది తన వెయ్యిల కోట్లు ఉన్నాయి డబ్బులు, కానీ ఆ వెయ్యిల కోట్లున్నా కానీ ఇంత పెద్ద ఎస్టాబ్లిషన్ కానీ, ఇట్లా అకాడమిక్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఇంజనీర్ మన మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, రకరకాల కోర్సులు పెట్టలేరు. కాదు కూడా అవుతుంది, నడుస్తుంది. కానీ మేమంతా పెట్టిందంతా డిఫరెంట్.
ఇంత పెద్ద క్యాంపస్ ఇట్లా ఊహించుకుని ఇది ఇట్లా ఉండాలనే విజన్ మీకు ఎట్లా? మీకు అసలు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ లేదు, మీరు ఎట్లా ఊహించుకున్నారు? ఎట్లా ఇట్లా చెప్పాలి?
అసలు నేను ఊహించుకోనే లేదు, అదే పోతూ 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 జరిగిపోయి ఇంత పెద్దగా అయిపోయింది.
అదే జరిగిపోయింది అంటారా?
ఇంత పెద్ద కల్పవృక్షం మాదిరిగా అయిపోయింది. నాకే ఇదంతా అసలు నాకే అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, ఇదంతా మల్లారెడ్డి అయినా కాలేజీలన్నీ, ఈ బిల్డింగ్లన్నీ, ఈ ఐదు వందల ఎకరాలు ఇవన్నీ మల్లారెడ్డి అని నాకే డౌట్ వస్తుంది.
మస్తు ఘనంగా మంచి ఫీలింగ్ వస్తుంది మీకు అంతే.
చాలా ఫీలింగ్, హ్యాపీ ఫీల్ అవుతామ్మా, హ్యాపీ ఫీల్ అవుతుంది. డబ్బులు కాదు కదా మనిషికి ఒక తృప్తి.
అవును,
ఎందుకంటే కామన్ పీపుల్కు అందరికి అందుబాటులో మంచి ఇంజనీరింగ్ కోర్సులు, మెడికల్ కోర్సులు, ఇవన్నీ కూడా రకరకాల రెండు వందల కోర్సులు అందరికి అందిస్తున్నామంటే అది ఎంత ఆనందం. అది
చాలా ఆనందం. ఇందాక నేను ఒక విషయం నోటీస్ చేసిన వచ్చినప్పుడు మేము, మీరు కూర్చుని ఇప్పటికి కూడా శ్రద్ధగా చిన్న చిన్న డీటెయిల్స్ కూడా మీ స్టాఫ్కి చెప్తుండ్రు. మీరు ఈ స్టేజ్లో అన్ని ఇంకా చూసేసినా మొత్తం విజయం సాధించిన వదిలిపెట్టచ్చు కదా వేరే వాళ్ళకి ఇచ్చి, ఎందుకంత శ్రద్ధ, మీరే అంత ఇన్వాల్వ్ చేయాలని?
శ్రద్ధ అంటే అమ్మా ఇదంతా ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ ఇటు దాకా వచ్చిన ప్రతి దాంట్లో ఆడ మల్లారెడ్డి కనిపించాలి. ప్రతి బిల్డింగ్లా, ప్రతి స్టూడెంట్లా, ప్రతి ల్యాబ్లా, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉన్నా. ఎందుకంటే అంత డీప్గా ఇన్వాల్వ్మెంట్ అయ్యే ఈ లెవెల్కు తీసుకొచ్చిన ఈ సంస్థని. ఒక్కటి కాదు, రెండు కాదమ్మా, మూడు డీమ్డ్ యూనివర్సిటీలు ఇలా భారతదేశంలోనే నేనే నంబర్ వన్ అమ్మా.
మూడు డీమ్డ్ యూనివర్సిటీస్, మీరే నెంబర్ వన్. అవును, అది
అట్లా తేవడం కష్టం, రాదు, ఎవరికి రాదు. మనం పెడదామన్నా కుదరది.
అది భగవంతుడు అట్లా కుదిరిచ్చిండు నాకు.
దానికి ఏంటి సార్ మూల సూత్రం? ఎందుకంటే మీరు మొదటి నుంచి ఏది చేసినా సక్సెస్ అయ్యారు. సైకిల్ తొక్కుతూ మీరు ఆయాసపడుతూ ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చారంటే వెనక్కి తిరిగి చూస్తే ఎట్లొచ్చినా అని ఒక కథ రాసుకోవాలంటే ఏం రాసుకుంటారు చెప్పండి?
ఏం రాదు, అదే ఆ కథ రాయలేని పని.
అది హార్డ్ వర్క్ అట్లా భగవంతుడు ఇచ్చేసాడు అది ఇది.
అంతే, పని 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 అంతే అంతే.
సో ఈ డీమ్డ్ యూనివర్సిటీస్కి విశేషం ఏంటి చెప్పండి? ఎందుకంటే ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చాయి కాస్త పదిహేను ఇరవై ఏళ్లలో అయితే మనది డిఫరెంట్గా ఉండాలి, మన వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వాలి అనే ఒక సంకల్పం మీకు ఎప్పుడు కనిపిస్తుంది? సో
నేను స్కూళ్ళతో స్టార్ట్ చేసిన, అందరి మాదిరిగానే ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినా, అందరి మాదిరిగానే జేఎన్టీ సిలబస్ నడిపించిన. నేను వన్ ఇయర్స్ అంది ప్రపంచం అంతా తిరిగినమ్మా. అమెరికా పోయినా, ఆస్ట్రేలియా పోయినా, జపాన్ పోయినా, అన్ని దేశాలు తిరిగినా. అక్కడ ఉన్నది ఇక్కడ మనకు కనిపిస్తలేదు. అక్కడ పిల్లలకి ఏం కావాలనో అక్కడ కనిపిస్తుంది, నడు ఉన్నది నడుస్తుంది. ఇక్కడ మనం పిల్లలకు ఏం చేయాలనో మనం చేయలేకపోతున్నాం.
ఏంటవి మిగతా కాలేజీల్లో ఏం లేవు, లేకపోతే మన దగ్గర ఏం లేదనుకున్నది?
మిగతా కాలేజీలని కాదు, ఆ సిలబస్, సిస్టము, అకాడమిక్ అట్లా తయారైపోయింది మన తన. మనం ఒకటి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు Taiwan, Japan, Korea, America, London ఇవన్నిటికీ మనం ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు బ్యాక్ ఉన్నామమ్మ వెనుక. వాళ్ళ సిస్టమ్కు, వాళ్ళ టెక్నాలజీకు, వాళ్ళ లెక్కకు, వాళ్ళ పనితనంకు, వాళ్ళ ఆలోచనకు, వాళ్ళ సక్సెస్కు, వాళ్ళ డెవలప్మెంట్కు అన్ని రకాలు కూడా మనం ఏడెనిమిది ఏళ్ళు వెనుకకున్నాం. మనం వెనుకకున్నంటే అన్నీ కూడా వెనుకకే ఉంటాయి కదా, సిలబస్ కానీ, సిస్టమ్ కానీ, మనం నడిపించే విధానం కానీ అదే పాత సిస్టమ్.
అంతే అంతే.
ఇప్పుడు యాభై ఏళ్ళ సంది ఉన్నది ఎంబీబీఎస్ కోర్స్, అదే సిస్టమ్, అదే ఎంబీబీఎస్, అదే పీజీ, అదే డ్యూటీ, అదే డాక్టర్ డ్యూటీ.
అంతే
మార్పు లేదు, కొత్తదనం లేదు.
అంతే.
ఇప్పుడు ఇంజనీరింగ్ కూడా చూస్తున్నాం, పూర్వం సంధి నడుస్తూ ఉన్నాయి mechanical, triple E, E C, సివిల్, ఇవన్నీ కూడా మైనింగ్, చెడు కోర్సులు కావు, జాబ్ ఓరియంటెడే.
civil ఒకటి,
కానీ ఇప్పుడు పిల్లలంతా కొత్తగా అయిపోయింది కదా, అవి ఒక రకంగా జాబ్స్ వస్తున్నాయి, వీటికి జాబ్ వస్తలేవు అని అంటలేను నేను.
అవును.
ఇండస్ట్రీ ఉన్నాయి, కాంట్రాక్టర్స్ ఉన్నారు, సివిల్ బిల్డింగ్స్ అవుతున్నాయి, ప్రపంచమంతా డెవలప్ అవుతుంది ప్రతిది కాదు కూడా. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఉంది, ప్రతి దాంట్లో కూడా ఎయిటీ పర్సెంట్ వాళ్ళే కావాలి ఈసీ పిల్లలు.
అవును
దానికి తోడు ఇప్పుడు ఏమైందంటే అమ్మ, ప్రపంచంలో నేను అబ్జర్వ్ చేసింది, ప్రపంచమంతా కూడా రెండే రెండు షార్టేజ్ ఉన్నాయి. ఒకటి స్కిల్, రెండోది టెక్నాలజీ. ఆ రెండు కూడా మనం ఫిల్ఫిల్ చేస్తే ఆ పిల్లలకు, మన స్టూడెంట్స్కు, వాళ్ళు ప్రపంచాన్ని లీడ్ చేస్తారు, వాళ్ళు అంత కెపాసిటీ వస్తుంది.
అవును.
మనం ఆ రెండు లీడ్ చేయాలంటే మళ్ళీ అవి ఇక్కడ ఏ కాలేజీలో కూడా ఆ వాతావరణం కనిపిస్తలేదు, ఆ సిలబస్లో లేదు.
వాస్తవం.
జాబ్స్ ఇచ్చేది మనకెవరు? Microsoft, Google, Facebook, Apple, Amazon. వాళ్ళకి జాబ్స్ ఇస్తారు మన పిల్లలకు.
అవునవును.
మరి వాళ్ళకి ఏం కావాలి?
వాళ్ళకి బాగా ఇట్లాంటి స్కిల్ సెట్ ఉన్నవాళ్ళు కదా.
వాళ్ళు ఇటువంటి మెటీరియల్ కావాలి వాళ్ళకి, ఇటువంటి స్టూడెంట్స్ కావాలి వాళ్ళకి. వాళ్ళు జాబులు లక్షలు ఉన్నాయి వాళ్ళ తన, లక్షల కొద్ది జాబులు ఉన్నాయి.
ఉమ్. ఇంకున్నాయా సార్? ఏదో ఇప్పుడు ఆర్టిఫిషియల్
లక్షలమ్మా వాళ్ళదంతా ఒకటమ్మా. నీకు తెలుసు, నాకు నీకు నాకంటే ఎక్కువ చదువుకున్నావు, నాకంటే ఇది నువ్వు కానీ నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఏం లేదు, అట్లా ఏం లేదు సార్.
సాఫ్ట్వేర్ జాబులు అంటే ఈ మైక్రోసాఫ్ట్లో, గూగుల్లో, ఫేస్బుక్లో వాళ్ళకు ఇంత మనుషులు ఈ లిమిట్ అని ఉండదు.
ఉమ్.
ఒక ఇండస్ట్రీ పెడితే వెయ్యి మందితోనే నడిపిస్తారు. ఇంకో ఫ్యాక్టరీ కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తే ఆడ ఒక ఐదు వందలతోనే నడుస్తారు.
ఉమ్.
వీళ్ళు అట్లా కాదు, ఎంతమంది వచ్చినా నడుస్తూనే ఉంటుంది.
ఉమ్.
ప్రపంచమంతా వాళ్ళే చేస్తారు సాఫ్ట్వేరే.
నిజమే.
ప్రతిదీ కూడా దానికి వాళ్ళకు సూటబుల్ అయిన స్టూడెంట్ కావాలి. ఎంతమంది ఉంటే అంతమంది తీసుకుంటారు, వాళ్ళకి లిమిట్ లేదు.
ఇప్పుడు ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి జాబ్స్ పోతున్నాయి, మొత్తం అంతా కూడా ఏఐతో మేనేజ్ చేసేస్తున్నారు అంటారు సార్. ఇప్పుడు ఇంజనీరింగ్ అసలు విలువ ఉందా అని అని కూడా చర్చలు మొదలవుతున్నాయి. కానీ మీ దగ్గర అప్డేట్ అవుతున్నాయి మీ కోర్సులన్నీ కూడా.
అది నువ్వు చెప్పేది నిజమే. ప్రపంచం అంతా ఆల్రెడీ ఏఐ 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 వచ్చేసింది. ఎక్కడ చూసినా ఏఐ వస్తుంది. కానీ ఏఐ అంటే ఈడ మన తాను ఎవరికి తెలియదు. ఇంకా start twenty percent ten percent కూడా స్టార్ట్ కాలే ఏఐ అంటే.
ఉమ్.
ఇప్పుడు మన తన ప్రపంచం అంతానేమో ఏఐ. నేను ఒక యూనివర్సిటీ తెచ్చినమ్మా, భారతదేశంలోనే ఫస్ట్ టైం, ఇండియాలో ఫస్ట్ టైం నాకు వచ్చింది digital health distance cluster deemed university.
ఉమ్. Digital health distance cluster.
Deemed university first time in India.
Um. Um.
అంటే ఏడు కాలేజీలు కలిపి ఫార్మసీ, మెడికల్, ఇంజనీరింగ్, నర్సింగ్ కలిపి తీసుకొచ్చింది.
ఉమ్.
ఎందుకు ఇచ్చారంటే సెంట్రల్ గవర్నమెంట్ స్పెషాలిటీ ఉండాలి. డిజిటల్ హెల్త్ అంటే ఏంది? ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్నావు, M B B S with artificial intelligence, nursing with A I.
ఉహుం. అవన్నీ మీరు కోర్సులో పెట్టేశారు.
ఇప్పుడు దాని దానికోసమే యూనివర్సిటీ వచ్చింది.
ఉమ్.
డిజిటల్ హెల్త్ అంటే ఏందమ్మా?
ఆ, అంతే కదా.
అదే కాన్సెప్ట్. నాకు కూడా పూర్తిగా దానికి అవగాహన లేదు, కానీ చూసిన దాంట్లో నేను మేము తైవాన్కి వెళ్ళి డిపిఆర్ రిపోర్ట్ తెప్పించినాం, తైవాన్కి వెళ్ళి మేము ఫ్యాకల్టీ తెప్పించినాం, పైగా తైవాన్కి వెళ్ళి ప్రజెంట్ చేస్తే వచ్చింది మాకు ఆ యూనివర్సిటీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని మళ్ళీ దాని తగ్గట్టుగా నడిపించాలి కదా, ప్రజెంట్ చేసుకోవాలి కదా, ఏదైనా స్టార్టింగ్స్ అనేది తీసుకుపోవాలి కదా.
అసలే అవును. ఉమ్. ఇప్పుడైతే మరి మీ దగ్గర ఎంబీబీఎస్ చదివి బయటికి వెళ్ళిన స్టూడెంట్స్కి వేరే దగ్గర ఎంబీబీఎస్ చేసే వాళ్ళకి స్పష్ట డిఫరెన్స్ ఉంటుంది, స్పష్టమైన డిఫరెన్స్.
డిఫరెంట్ గ్యారెంటీ ఉంటుందమ్మా. డిజిటల్ హెల్త్ అంటే డిఫరెంట్ కదా. ఇప్పుడు మనము మనం ఒక డిఫరెంట్గా వాళ్ళకు ఏ యాడ్ చేస్తున్నాం కదా.
అవునవును అవును.
ఇప్పుడు ఎట్లుందమ్మా అంటే ఇప్పుడు ఇంజనీరింగ్లో కూడా మన సిలబస్, ఇప్పుడున్న సిలబస్ ఫస్ట్ ఇయర్లో ఏం చేస్తున్నాం మనం?
ఉమ్.
ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, ఇంగ్లీష్ ఇవే చెప్తాం స్టూడెంట్కు. మనకు ఫస్ట్ ఇయర్ ఎప్పుడు ఆగస్టు ఫస్ట్ క్లాసులు జాయిన్ అయితే, నేను అబ్జర్వ్ చేసింది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఇరవై ఐదేళ్ళ సార్ నేను కాలేజీలు నడిపిస్తున్నా. ఈ కాలేజీలు ఫస్ట్ ఇయర్లో ఇవన్నీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ నడుస్తూ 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 దసరా వస్తుంది, బోనాలు వస్తాయి, దీపావళి వస్తుంది, సంక్రాంతి వస్తుంది. పిల్లలు ఆనిముత్యాలమ్మ.
ఆ, అది
తల్లిదండ్రులే తప్పు చేస్తారు, లాడు చేస్తారు, గారాబం చేస్తారు, వాళ్ళు అడిగింది ఇస్తారు, ఆడనే ప్రాబ్లం వస్తుంది.
ఎట్లాంటి ప్రాబ్లం వస్తుంది? ఇంకా చదవరు.
అంటే జర లాడ్ చేసిన ఇప్పుడు ఇంటర్మీడియట్ కాగానే ఇంజనీర్లు జాయిన్ అయినాగానే నా కొడుకు ఆయన మోటార్ సైకిల్ ఇప్పిస్తారు, కొత్త కొత్త బట్టలు ఇప్పిస్తారు, కొత్త కొత్త ఫంక్షన్లు, దోస్తులు కూడా కొత్త కొత్త వాళ్ళు వస్తారు.
ఆ. <laughs> ఉమ్.
ఆ ఏజ్ అసలు ఉంటుంది, ఎయిటీన్ ఏజ్ అనేది అప్పుడప్పుడే డిఫరెంట్ ఏజ్ వస్తుంది అమ్మాయిలకు అంతే అవుతారు కదా.
నేనే ఓపెన్ ఫీల్ అవుతారు ఇంకా ఆ టైంలో. అవును.
ఆ ఏజ్ అప్పుడే గ్రోత్ అవుతుంటారు, ఆ ఏజ్ వస్తుంది, అన్నీ కనిపిస్తుంటాయి, మంచిగా కనిపిస్తుంటాయి, బాగుంటారు.
అవును.
కాబట్టి ఆ ఏజ్లో డిఫరెంట్లు ఏమవుతుంది, వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ రాగానే డిఫరెంట్ అయిపోతారు. ఇంటర్మీడియట్ ఏమో నారాయణ చేతిలో బాగా జైలు వేసినట్టు జైలు వేసి సాగొడతారు.
ఆ! కానీ
వీడికి వస్తే కల్లా ఒక్కసారి ఓపెన్ అయిపోతారు.
మరి మీ దగ్గర మరి రావాలంటే ఎట్లా సార్?
ఇక గేమ్ ఇవన్నీ కనిపిస్తే కల్లా అందరూ పర్ఫెక్ట్ ఆ ఏజ్ వస్తుంటుంది.
ఇప్పుడు
వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు, పిల్లలు ఆనిముత్యాలు, తల్లిదండ్రులే వాళ్ళని లాడ్ చేస్తారు.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు మనం ఇప్పుడు కాగానే ఆషాఢ మాసంలో బోనాల పండుగ వస్తుంది.
హ్మ్.
బోనాల పండుగ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సిటీలో అవుతుంది, నెల దినాలు చేస్తారు.
అవును.
ఈ పిల్లలకి ఏమవుతుంది, బోనాలకు ఇక మనం ఆడాలి చెయ్యాలి, మొక్కే తక్కువ, డ్యాన్సులు ఎక్కువ అవుతాయి, ఆడేది ఎక్కువ అవుతుంది. ఇట్లా నీకు ఫస్ట్ ఇయర్లో ఈ ఈ సిలబస్ చదువుతారు, వాళ్ళ పండుగలల్లో అవుతారు, అలవాటు అయిపోతారు. మళ్ళీ ఈ పండుగలే కాకుండా మన దగ్గర ఫంక్షన్లు ఎక్కువ.
అవును.
ఒక్క పెళ్ళి అయితే సంగీత్ పార్టీ, ఎంగేజ్మెంటు, పెళ్ళి, రిసెప్షన్, నాలుగైదు అవుతాయి.
హ్మ్. మీ బిడ్డల పెళ్లి అట్లా చేయలేదా సార్?
నేను చేసిన మా మన్మరాలు కూడా అట్నే చేసిన, నేను చేసిన, ఎందుకంటే చేయవలసి వస్తుంది సొసైటీని బట్టి అందరి మనం కూడా.
అదే కదా మరి. అదే సొసైటీని బట్టి అదే. అంతే.
ఇప్పుడు నేతానంటే డబ్బులు ఉన్నాయి, సొసైటీ ఉంది, అందరం ఉన్నాం, చెయ్యాలని మన్మరాలది.
అవును.
మిగతా ఎట్లా ఒకరిని చూసి ఒకరు
అవును.
అట్లా పిల్లలంతా అట్లా ఆ జాలీ లైఫ్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ చదువు తక్కువైపోతుంది. చదువుకునే టైంలో ఈ పండుగలు, పబ్బాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు నీకు చూస్తూ చూస్తే వన్ ఇయర్ అయిపోతుంది, వానికి ఏమీ రాదు.
హ్మ్. అంతే. అంతే. కరెక్ట్‌గా చెప్పినారు.
ఫస్ట్ ఇయర్ పాస్, కానీ ఏమీ ఉండదు. ఇంటర్మీడియట్లు ఉన్నది కూడా మర్చిపోతాడు మళ్ళీ.
హ్మ్.
నేను చాలామంది స్టూడెంట్ని చూసిన ఇంటర్మీడియట్లో నైంటీ పర్సెంట్ వస్తుంది, ఇంజనీరింగ్ కాలేజీలో రాదు మళ్ళీ.
హ్మ్. మీరన్నట్టు కరెక్టే సార్. అక్కడ ఉతికి ఉతికి పిండి పిండి పెడతారు.
పెడతారు.
పెట్టినంక ఇక్కడ వచ్చినంక అరే నా లైఫ్ సెటిల్, నేను ఇంజినీరింగ్ అయిపోయినా అనుకుంటారు. ఇంజినీరింగ్ కాలేజ్‌లోకి వచ్చేసినా అంటే ఇంకా సెటిల్ అనుకుంటారు.
వచ్చేసిన అంటే ఏదో అరే గిదేనా, ఆ టీచర్లు చెప్పిందే వేదం, వాళ్ళు ఏది చెప్తే అది అట్లా నడుస్తూ పోతుంది.
సెటిల్. అదే. హ్మ్.
కాబట్టి అట్లా తీసుకొస్తా ఉన్నారు. అది
సార్ ఇది గర్ల్స్ కాలేజ్ హాస్టల్ కదా సార్?
ఇది గర్ల్స్ హాస్టలు, ఇక ఇక అన్నీ అమ్మ మూడు యూనివర్సిటీలు ఇక్కడ మొత్తం ఇక్కడ ఇక్కడ రెండు వందల యాభై ఎకరాలు, బయట రెండు వందల యాభై ఎకరాలు, నా ఇన్స్టిట్యూషన్స్ మొత్తం ఐదు వందల ఎకరాలు.
అబ్బా! అసలు హ్మ్. ఇక్కడ ఒక పది డిగ్రీలు వా- అంటే ఉష్ణం కూడా లేదు, తక్కువ ఉంది, తక్కువ ఉంది. వేడి కూడా తక్కువ ఉంది.
నీకు ఇంకోటి తెలియదమ్మా, ఇది క్లీన్ అండ్ గ్రీన్ క్యాంపస్ ఇది.
హుహు.
ఎందుకంటే ఇక్కడ ఒక వెయ్యి ఎకరాల ఫారెస్ట్, ఇక్కడ రెండు వేల ఎకరాల ఫారెస్ట్, ఈ మధ్యలో నాది రెండు వందల యాభై ఎకరాల ల్యాండ్.
హ్మ్. మొత్తం అంతా మనదేనా సార్?
ఇది అంతా మాదేనమ్మా, అది మాది కాదమ్మా, ఫారెస్టు
అంటే ఆ వెయ్యి ఎకరాలు. అదే. మీకు అదే ఫారెస్ట్ అంటే అంటే ల్యాండ్ బ్యాంక్ మీకే మస్తు ఉంది కదా సార్, అందుకని అడిగింది.
మాది కాదు, ఫారెస్ట్ అంటే ఎప్పటి గ్రీనరీ ఉంటుంది.
అంతే.
హాస్టల్ పిల్లలు కూడా మా దగ్గర ఊర్లకి వెళ్ళి వస్తారు అంతా, ఇక్కడ రండి వాళ్ళంతా కామ పేరెంట్స్ ఇక్కడ రండి. ఇప్పుడు అంతా అడ్మిషన్కి వచ్చారు వీళ్ళంతా.
హ్మ్.
వీళ్ళు వీళ్ళు బంజారాలకి వెళ్ళి రాలే, జూబ్లీకి వెళ్ళి రాలే, వీళ్ళంతా ఏ ఊరు పై నీది?
హ్మ్.
బొంతపల్లి. నీది? భూపాలపల్లి. నీదే? జనగాం. నీదమ్మా? భూపాలపల్లి. నీదే?
మధిర,
మధిర.
మధిర, నీది ఖమ్మం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఊర్లలోకి వెళ్ళి కష్టపడి వాళ్ళు కామన్ పీపుల్ వాళ్ళంతా ఇక్కడ మల్లారెడ్డి దగ్గర అయితేనే జర తక్కువ ఫీజుకి వస్తుంది, మాకు అందుబాటులో ఉంటుందని పేరెంట్స్.
తక్కువ ఫీజు ఉంటుందండి కొంచెం.
అందుబాటులో ఫీజు అమ్మా.
ఉమ్. అంటే ఇలా
ఇప్పుడు నా దగ్గర మల్లారెడ్డి అంటే ఏంది గుర్తా,
ఎంత ఉంటుంది సార్ ఫీజు మన మన దగ్గర? ఊరికే జస్ట్ ఒక అందాజా.
మాదంతా పేపర్ మీదనే రాసినామమ్మా, ఏదైనా ఓపెనే.
అదే ఒక మళ్ళీ డొనేషన్లు కథ ఏమి ఉండదు, డొనేషన్లు కథ.
చి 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 పిల్లలకు ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు పెద్ద పెద్ద ఫీజులు తెచ్చుకుంటారు, నేను కాదంటలేను.
ఉమ్.
కానీ మేము తక్కువ మిడిల్ క్లాస్ ఫీజులు, వరల్డ్ క్లాస్ చదువులు,
అది సూపర్ కొటేషన్ పెట్టింది అసలు, మస్తుంది. మిడిల్ క్లాస్ ఫీజులు, వరల్డ్ క్లాస్ చదువులు.
వరల్డ్ క్లాస్ చదువులు.
ఆ.
నేను నాదొక్కటే మా మా పిల్లలకు ప్రపంచంలో టెక్నాలజీ స్కిల్ తక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ రెండింటిని ఫుల్ఫిల్ చేస్తే మనం ప్రపంచాన్ని మన పిల్లలు లీడ్ చేస్తారు.
ఉమ్.
దానికోసమే ఇప్పుడు యూనివర్సిటీలు మూడు వచ్చినాయి నాకు.
ఉమ్.
తెచ్చుకున్నది గొప్పతనం కాదు, దానికి తగ్గట్టుగా న్యాయం చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, ఫ్యాకల్టీని పెట్టాలి, దాని తగ్గట్టుగా టెక్నాలజీ నేర్పియాలి.
అవును. నడిపించాలి కదా సార్ అసలు, మామూలు కథ. అవును సార్, మీ దగ్గర పదివేల మంది ఫ్యాకల్టీ ఉన్నారని వినికిడి, నిజమా? పదివేల మంది.
నీకు ఆ డౌట్ ఎందుకు వస్తుందమ్మా మళ్ళా?
డౌట్ ఏం లేదు సార్. అంటే పదివేల మందిని ఇలా ఇట్లా నేర్పించేటోళ్ళని పట్టడం కూడా పెద్ద విషయమే, ఎందుకంటే మనకు ఫ్యాకల్టీ కూడా దొరకరు ఫస్ట్.
ఇది ఏమనుకుంటున్నావు అమ్మా నువ్వు? మల్లారెడ్డి విద్యా సంస్థలు అంటే నాణ్యతకు నమ్మకానికి ఒక గ్యారంటీ.
అంతే కదా, అంతే వాస్తవం.
ఉట్టిగానే రారు ఈ పేరెంట్స్ అంతా, అంతంత దూరంకి వెళ్ళి రారు అడ్మిషన్కు.
ఉమ్.
ఏ మల్లారెడ్డి ముఖం చూసి రారు, మల్లారెడ్డి బిల్డింగ్ చూసి జాయిన్ కారు. వాళ్ళ లోపల ట్రైనింగ్ బట్టి మా దగ్గర సిస్టమ్ ఏంది గుర్తా, డే వన్ నుంచి అడ్మిషన్ తీసుకోగానే, ఇప్పుడు ఈసారి సంది సిస్టమ్ మార్చేసినాం యూనివర్సిటీలు అయినాయి కాబట్టి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతకుముందు మావి కూడా జేఎన్ టూ సిలబస్సే. ఇప్పుడంతా డే వన్ నుంచి వన్ మంత్ ముందే క్లాసులు స్టార్ట్ అవుతాయి. డే వన్ నుంచి ల్యాప్టాప్తో రావాలి స్టూడెంట్.
ఉమ్.
ల్యాప్టాప్ లేనిది కాలేజ్కు రావద్దు.
ఉమ్.
ల్యాప్టాపే వాళ్ళ లైఫ్ పార్ట్నర్. వాళ్ళ లైఫ్ స్టూడెంట్ లైఫ్ పార్ట్నర్ ఎవరు?
ల్యాప్టాప్
ల్యాప్టాప్. డే వన్ నుంచి కోడ్ నేర్పిస్తాం, పైథాన్ నేర్పిస్తాం, జావా నేర్పిస్తాం, డేటా సైన్స్ నేర్పిస్తాం. టైమింగ్ డిఫరెంట్ ఉంటుంది ఫస్ట్ ఇయర్ నైన్ టు ఫోర్ ఫుల్ అదే training, full Java, code, Python ఇవే.
అంతే.
మన ఎక్సర్సైజ్ రోజు ఎక్సర్సైజ్ చేస్తే ఎట్లుంటుంది, వారం దినాలు చేస్తే అన్ని నొప్పులు వస్తాయి, ఒక నెల దినాలు అయితే అన్ని ప్రాక్టీస్ అయిపోతాయి.
ఉమ్. అవును, ఆ వాస్తవం.
నీకు మొత్తం ఉన్న స్కిల్, ఆ టెక్నాలజీ, ఆ సబ్జెక్ట్ మీద మొత్తం ల్యాప్టాప్లో చెప్తే పిల్లగాడు మొత్తం తరువు అయిపోతాడు.
ఉమ్.
ఇప్పుడు ఇంతకుముందు సిలబస్ ఎట్లుండే అంటే నీకు ల్యాప్టాప్ లేదు స్టూడెంట్కు, బ్యాగ్ నిండా బుక్కులు పట్టుకొని వస్తాడు, పెన్ను పట్టుకొని వస్తాడు, క్లాసులు ఏం చదవడు.
రాసుకుంటారు.
సెవెంటీ పర్సెంట్ పాస్ అవుతుండే స్టూడెంటు ఇంజనీరింగ్లో, సెవెంటీ పర్సెంట్ పర్సెంట్ మార్కులు వస్తున్నాయి, బీటెక్ సర్టిఫికెట్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ మల్టీనేషనల్ కంపెనీకి ఇంటర్వ్యూ పోతే ఏమొస్తుంది? నోరు తెరుస్తలేడు, ఇంగ్లీష్ వస్తలేదు, ల్యాప్టాప్ నడిపిస్తలేడు, ప్రాజెక్ట్ చేస్తలేడు ల్యాప్టాప్ మీద. మరి నీకు జాబ్ ఎట్లా ఇస్తాడు?
ఉమ్. అంతే కదా.
కరెక్టే కదా సార్. మరి జా జాబ్‌కి ప్రిపేర్ చేసేటప్పుడు మీరు ఈ అంటే స్కిల్ సెట్, లీడర్‌షిప్ క్వాలిటీస్ కూడా మొదటి నుంచి అలవరుస్తారు మీ దగ్గర అని వినికిడి.
మనం
అది ఎట్లా ఎట్లా చేస్తారు?
డే వన్ నుంచి అమ్మ స్టాఫ్ను పెట్టి బయటికి వెళ్ళి తెచ్చినాం, మొన్న బెంగళూరుకి వెళ్ళి తెప్పించినాం, మొన్న మద్రాసుకి వెళ్ళి నేను మొన్న పోయి వచ్చినాం, మద్రాసుకి వెళ్ళి తెప్పిస్తున్నాం.
ఏమని చెప్తారు? పర్సనాలిటీ డెవలప్‌మెంట్.
ట్రైనర్స్ను, ఇండస్ట్రీ ట్రైనర్స్ను మొత్తం మార్చేయాలి.
ఆ!
ఇప్పుడు ఈ స్టూడెంట్ ఉన్నాడు ఇక్కడ, రావా నువ్వు స్టూడెంటేనా? స్టూడెంటేనా? ఈ అబ్బాయి ఇప్పుడు ఇంటర్మీడియట్, ఏ ఊరినిది?
Shadnagar.
షాద్నగర్కి వెళ్ళి వచ్చిండు. ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
Nine eighty seven.
Eighty seven percent వచ్చింది.
అది ఆల్రెడీ అయిపోయింది, బీటెక్ అయిపోయింది, ఇక్కడనే అయిపోయింది.
ఎంసెట్లో ర్యాంక్ అయిపోయిందా? ఇన్నే అయిపోయింది. అట్లా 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 పిల్లలకు వాళ్ళని పర్ఫెక్ట్ చేయాలి.
ఇక్కడే ఓకే. హ్మ్.
ట్రైనింగ్ లేకపోతే లాభం లేదు, బస్ వాళ్ళకు జాబు రాదు.
అవును. హ్మ్.
నువ్వెన్ని చదువు. ఒకటి మొన్న నేను ఒక టెక్నాలజీ కంపెనీకి పోయినా, ఆ కంపెనీలో నాకు పెట్టినమ్మా లేటెస్ట్, ఇన్నే ఉందాంలే.
హ్మ్. కొంచెం నడుద్దాం సార్ అట్లా మంచి మంచిగా, ఎందుకంటే ఆ! ఈయనండి.
ఆ టెక్నాలజీ కంపెనీలో ఏం చెప్పిరమ్మా అంటే, నాకు సెట్ పెట్టారు, హెడ్ సెట్ పెట్టంగానే మొత్తం మారిపోయింది, హాస్పిటల్ మారిపోయింది.
హ్మ్.
అది పేషెంట్స్ బెడ్ దాని మీద మారిపోతే నేను అడిగిన ఇది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏఐ అన్నారు చూడు,
హ్మ్. హ్మ్.
ఆ టెక్నాలజీ ఏంటంటే మనం ఇప్పుడు అనాటమీ అని ఎంబీబీఎస్లో కోర్సు ఉన్నది, ఫస్ట్ ఇయర్లో బుక్ ఉన్నది, అది పదకొండు వందల పేజీలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ బుక్లో ఈ ఇది పెట్టుకొని మనం స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే అది వన్ మంత్లో కంప్లీట్ చేస్తున్నాం ఆ కోర్సు, ఆ సిలబస్ పదకొండు వందల పేజీల బుక్.
అదే.
ఎట్లా అంటే నీకు గంటకు పేజీ లెసన్ కథం కంప్లీట్ అయిపోతుంది. ఆ లెసన్ కంప్లీట్ చేయగానే స్టూడెంట్కు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఎక్స్పెరిమెంట్ చేసేస్తే స్టూడెంట్కి అర్థమైందా లేదా కూడా చెప్తాడు అప్పుడే.
హ్మ్.
స్టూడెంట్కి అర్థం కాకపోతే మళ్ళా డౌట్ ఉన్న క్వశ్చన్స్ మళ్ళీ ఇది చేస్తాడు, మళ్ళీ చేసి మళ్ళీ కంప్లీట్ చేసి మళ్ళీ అర్థమైతే క్లియర్ అయినాక మళ్ళీ నెక్స్ట్ లెసన్ పోతాడు.
మొత్తం అదే.
అట్లా పోయి వన్ మంత్లో కంప్లీట్ చేస్తాడు. అంటే మన పాత సిలబస్, పాత సిస్టము, పాత చెప్పే విధానము వన్ ఇయర్ చెప్పేది వన్ మంత్లో కంప్లీట్ చేస్తున్నాం ఇప్పుడు.
అబ్బో! మొత్తం అంతా.
అది టెక్నాలజీ. అంటే ఒక వెయ్యి మందితోటి పని చేపించేది మనము వంద మందితోనే పని చేపిస్తున్నాం ఇప్పుడు. టెక్నాలజీ అది ఏఐ.
హ్మ్. కానీ అట్లుంటే సార్ మరి వెయ్యి మంది ఇంజినీర్లు వస్తే ఏం చేస్తారు మరి?
ఇంకా కావాలి కదమ్మా, మనం ప్రపంచాన్ని వెళ్తుంది ఇప్పుడు.
హ్మ్. అంతే. అంతే.
ఇప్పుడు నీకు ఇంకో విషయం చెప్తా, ఫ్యూచర్ అంతా మనదే, ప్రపంచమంతా మనదే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా నేను జపాన్, కొరియా, తైవాన్, చైనా ఇవన్నీ దేశాలల్లా, టెక్నాలజీ దేశాలల్లా పెళ్ళిళ్ళు చేసుకుంటలేరు, పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ పిల్లల్ని కంటలేరు, అంతా ముసలోళ్ళే.
ఎందువల్ల అంటారు?
నువ్వు చే ఎందుకో మళ్ళీ వాళ్ళ ప్రాబ్లం ఏందో తెలియదు నాకు,
హ్మ్. అంటే టైమ్ వేస్ట్ అనుకుంటుర్రా?
నాకు తెలియదు, అది నువ్వే చెప్పాలి ఇక, నువ్వు రిపోర్టర్ కాబట్టి.
అంతే.
ఎక్కడ కూడా కొత్త ప్రొడక్షన్ లేదు, మన దగ్గరనే ఉంది.
హ్మ్. అంతే.
యంగ్ ఇండియా
యంగ్ ఇండియా.
ముప్పై అరవై ఐదు పర్సెంట్ మన తన యువకులు ఉన్నారు.
అవును. యువకుల్ని మరి చాకులా తయారు చేయాలి కదా సార్.
ముప్పై వాళ్ళని చెయ్యాలి ఇప్పుడు. అదే నా పట్టు, అదే నా బాధ, ఇప్పుడు అదే నా పని.
హ్మ్. సార్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీరు అక్కడ కథ చెప్పారు కదా! మనకి ఇక్కడ సొసైటీలో ఎక్కడ చూసినా ఈ సినిమాల్లో వాటిలో ప్రేమలు, లవ్ స్టోరీలు నడుస్తుంటాయి. మన క్యాంపస్ అంతా ఇంత అందంగా ఉంది. పిల్లలు వస్తారు, ఆడపిల్లలు, మగపిల్లలు వస్తారు. ఇట్లాంటివన్నీ చేయొద్దని ఎట్లా చెప్పిస్తారు?
నీకు పిల్లలు, నేను ఇప్పుడేం చెప్పినా, పిల్లలు ఆనిముత్యాలు, వాళ్ళని జరగొట్టే వాళ్ళు ఎవరు
హ్మ్. అదే. పేరెంట్స్ అని చెప్పారు మీరు.
కాదా?
అయ్యుండొచ్చు సార్.
లాడెక్కువ చేస్తావు, వాళ్ళని క్రమశిక్షణలో పెట్టవు, సిస్టంలో చెయ్యవు, నీ బిజీలో నువ్వు ఉంటావు, నువ్వే ఎంజాయ్ అంటావు.
అవునవును. నిజమే.
మరి నీ కొడుకు ఎంత ఎంజాయ్ చేయాలి? నువ్వు అప్పటికే ఇప్పుడు నలభై ఏళ్ళల్లో ముప్పై ఐదు ఏళ్ళల్లో అన్నీ అయిపోయినాయి అనుకుంటావు నువ్వు.
హ్మ్.
ఇప్పుడు నేను డెబ్బై రెండు ఏళ్ళు, ఇప్పటికి కూడా నైన్ టు నైన్ పనిచేస్తున్నా. ఎందుకు పనిచేస్తున్నా? నాకు పైసలు లేకనా? బ్యాంక్ బ్యాలెన్స్ లేదా? ల్యాండ్ బ్యాంక్ లేదా? ఏం లేదని చెయ్యాలి, కనిపించాలి, పని చెయ్యాలి, మనం మార్పు తీసుకురావాలి.
ప్రతి చోట మల్లారెడ్డి గారు కనిపించాలి కాబట్టి. అది. హ్మ్. కానీ అదే అది పిల్లల్లో ఆ కాన్ఫిడెన్స్, ఆ ప్రయారిటీస్, గోల్ ఓరియెంటెడ్‌గా ఎట్లా సార్?
పిల్లలు నేనేం చెప్పినా ఇప్పుడున్న పిల్లలు ఆనిముత్యాలు, చాలా బాగా పనిచేస్తుర్రు, బాగా చదువుకుందామని ఇంట్రెస్ట్ ఉంది.
అవును సార్. ఆణిముత్యాలే. హ్మ్.
వాళ్ళకి కరెక్ట్ చెప్పేటోళ్ళు కూడా కావాలి కదా, ఆ సిలబస్ కూడా కావాలి, ఆ సిస్టమ్ కావాలి, అవన్నీ లైన్ వాళ్ళకి కావాలి కదా.
అదే అది చెప్తామా ఇక్కడ కాలేజ్‌లో యాస్ ఎ ఫోకస్. అవును సార్.
ఇప్పుడు నేను చెప్తే, నేను వన్ ఇయర్స్ అని చెప్తున్నా, ముఖంలో కళ వచ్చింది పిల్లలకు. నేను అందరిని అడిగిన, ల్యాప్టాప్లు తీసుకొచ్చి అందరు మంచిగా ట్రైనింగ్ ఇస్తుంటే వాళ్ళు బయటకు వచ్చి అడిగిన, నేను నిలబడి అడుగుతా, ఎట్లుంది బాబు ట్రైనింగ్, ఎట్లుంది క్లాస్, ఎట్లా నడుస్తుంది అంటే ముఖంలో చిరునవ్వు వచ్చేసింది.
హ్మ్.
సార్ మేము ఫోర్త్ ఇయర్లో అమీర్పేటలో పోయి ట్రైనింగ్ అవుతుంటాం సార్, మేము మాకు ఫస్ట్ ఇయర్లో నేర్పిస్తారు సార్, సెకండ్ ఇయర్లో నేర్పిస్తారు సార్, మా కాలేజీలో నేర్పిస్తారు సార్, మాకు కావాల్సింది ఇది సార్ అంటుర్రు.
హ్మ్.
ఇప్పుడు
ఖుషి కదా సార్ అది నిజంగా అసలు చాలా కాన్ఫిడెన్స్.
ఇప్పుడు చాలామంది అమీర్పేటలో ఎంత బిజినెస్ అయితే తెలుసా నీకు?
అమ్మ బాబోయ్! ఎక్కడ అసలు ఇంత ఇంత గదిలో పెట్టేస్తారు.
ఎనిమిది వేల కోట్ల బిజినెస్ అవుతుంది అమీర్పేటలో ట్రైనింగ్.
ఈ ఈ కోర్సులు నేర్పించు కదా సార్?
మరి ఏమనుకుంటున్నావు నువ్వు?
కోడింగ్‌లు అవి ఇవి.
వాడు ఇంజనీర్ అయిపోయినాక, డిగ్రీ అయిపోయినాక, బీబీఏ అయినాక, ఎంబీ ఆడికే పోతాడు జాబ్ రాకపోతే. అది ఎనిమిది వేల కోట్ల బేరం అవుతుంది అమీర్పేటలో. మనం అది ఇంజనీరింగ్ కాలేజీలల్లో, డిగ్రీ కాలేజీలల్లో డే వన్ నుంచి మనం ల్యాప్టాప్తో పెడితే ఎందుకు స్టూడెంట్ తయారు కాడు చెప్పు.
పెట్టి
మన సిస్టమ్లు దాన్ని ఇట్లా ఇంప్లిమెంట్, దాన్ని నేను చూసే ప్రపంచం అంతా చూసే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నా నేను.
అదే కదా! చాలా అసలు అంటే మీరు మీ విజను ఒక ప్రపంచ యూనివర్సిటీస్‌కి ధీటుగా సమానంగా ఉండాలని చెప్పి. అయితే ఒక్క ప్రశ్న అడుగుతాను సార్. ఇప్పటికీ ఇంజినీరింగ్ అనంగానే మన దేశంలో ఐఐటీ అంటే ఒక పిచ్చుంది. మీ అభిప్రాయం ఏంటి ఐఐటీ గురించి?
ఐఐటి ఉంది, ఎంతమందికి వస్తుందమ్మా ఐఐటీలో?
ఎక్కువ మందికి రాదు.
మన తన జనాభా ఎక్కువ, పేద ప్రజలు ఎక్కువ, మిడిల్ క్లాస్లు ఎక్కువ, డెబ్బై నుంచి తొంభై పర్సెంటేజ్ వచ్చేటోళ్ళు ఎక్కువ, ఐఐటీలో చదివేటోళ్ళు ఎంత చాలా తక్కువ
ఖచ్చితంగా. హ్మ్. ఆ! అంటే in terms of standard sir మీకేమనిపిస్తది?
ఉన్నది, స్టాండర్డ్ ఉన్నది.
హ్మ్.
అందులో ఎంతమందికి దొరుకుతుంది నీకు?
హ్మ్.
ఐఐటీలా ఇవన్నీ స్టాన్ఫోర్డ్లా ఎంతమందికి దొరుకుతుంది?
కరెక్టే కదా!
స్టూడెంట్ ఆడి దాకా రావాలి కదా.
హ్మ్.
వాస్తవం.
మరి ఇప్పుడు మామూలు ఇంజనీరింగ్ కాలేజ్ చదివితేనేమో మా సక్సెస్ కాలేకపోతుంది, జాబ్ రాలేకపోతుంది, జాబుకు సూటు కాలేకపోతుంది.
ఎవరికి సక్సెస్ కాలేకపోతున్నారు. కుప్పలు తెప్పలుగా ఇంజనీర్లు బయటకు వస్తుండ్రు. ఉమ్.
ఇప్పుడు మార్పు వచ్చేసింది.
ఉమ్.
మనం ఏడెనిమిదేళ్ళు వెనుకకున్నాం మనం.
ఉమ్.
ఇప్పుడు దానికి ముందుకు పోవాలంటే నేను ఆలోచన చేసింది అదే. అక్కడ ఉన్నది ఏడెనిమిదేళ్ళ వెనుకకున్నది ఇప్పుడు మనం ఈడ ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేయొద్దు?
అంతే.
మన కాలేజీలో మన యూనివర్సిటీ మనకు వచ్చింది, మనం ఈడికెళ్ళి ఎందుకు మన పిల్లలకు తయారు చేయొచ్చు? అదే లెక్క పాత ఫీజులనే కొత్త సిస్టమ్ పెట్టి ఇప్పుడు
కొత్త సిస్టమ్, పాత ఫీజులే, ఫీజు ఏం పెంచలే
పాత ఫీజులనే కొత్త సిస్టమ్ అంతే. నువ్వు ఒక్కొక్క క్లాస్ రూమ్ చూడు పోను పైన పోయి, ఎయిర్ కండిషన్ క్లాస్ రూమ్ లేనిది ఉండదు, డిజిటల్ బోర్డు లేనిది నా దగ్గర రావద్దు, ఇప్పుడు ల్యాప్టాప్ లేనిది కూడా కాలేజీకి రావద్దు.
అసలు. ఉమ్. ఉమ్. సార్
టీచర్ డిజిటల్ బోర్డు మీద చెప్పాలి, పిల్లలంతా ల్యాప్టాప్లో రోజు మినిమం ఐదారు గంటలు పనిచేయాలి.
ఉమ్.
అమ్మాయిలకు
యాభై వేల మంది సైనికులు మీ చేతిలో ఉన్నారు ఇవాళ. వీళ్ళు వేరే సైనికులు
సైనికులు వాళ్ళని తయారు చేయాలి ప్రపంచం తగ్గట్టు, నా చేతిలో లేరు, వాళ్ళని ప్రపంచానికి పంపించాలి.
అంతే. ఉమ్. ఉమ్.
ఇరవై ఐదు వేల మంది బయట హాస్టల్స్లో, అవన్నీ ఐదు వందల యాభై బిల్డింగ్లు బయట హాస్టల్స్, అక్కడ పదిహేను వేలు ఇక్కడ పదివేలు, అంటే ఇరవై ఐదు వేల మంది మన తెలంగాణకి వెళ్ళి కానీ ఆంధ్రాకి వెళ్ళి కానీ బయట రాష్ట్రాలకు వెళ్ళి కానీ వచ్చి ఈడ చదువుకుంటారు.
ఉమ్. ఉమ్.
అంటే అది మామూలు విషయం కాదు తెలంగాణ రాష్ట్రం.
అస్సలు కాదు సార్. మనకే అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ అంటే స్టాండర్డ్ అట్లా అట్లా అయిపోయింది.
నీకు నేను ఇప్పుడే చెప్పింది ఇంతకుముందు, మల్లారెడ్డి ముఖం చూసి ఎవరు డబ్బులు కట్టరు, కల అడ్మిషన్ తీసుకోరమ్మా.
ఉమ్. కాదు సార్, అది మీరు అంటారు కానీ మీ మాట విని ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటారు కనీసం.
వచ్చినాక చెప్తామా వాళ్ళకి ఎట్లా బతకాలి, ఎట్లా పెద్దగా కావాలి, ఎట్లా గొప్పగా కావాలి, ఎట్లా చదువుకోవాలి, ఎట్లా పెళ్లి చేసుకోవాలి, ఎట్లా లవ్ చేయాలి, ఎట్లా పోవాలి ప్రపంచంలో కానీ అని చెప్తానమ్మా.
ఎట్లా లవ్ చేయాలి కూడా మీరు చెప్తారా?
వాళ్ళకి తెలియదు కదా, మోసపోతారు కదా.
అంతే వాస్తవం.
ఆ ఏజెస్ ఉంటుంది, ఆ ఏజెస్ ఉంటుంది కదమ్మా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చేప కింద నీరు లాంటిదమ్మా, వాళ్ళకి తెలియదు.
ఉమ్.
ఏం ఇక్కడ కాలేజీకి రాగానే అంతా కనిపిస్తుంది, ఏం చేయాలో తెలియదు వాళ్ళకు.
ఇంత ప్రపంచం ఇంత అదే.
ఇదే ప్రపంచం కాదు, ఏ కాలేజీకి పోయినా వాళ్ళకి ఆ మైండ్ పనిచేయదు. ఒక్కోసారి కొత్త పిల్లలు కదా, ఫస్ట్ టైం వస్తారు కదా, వాళ్ళకి సిస్టమ్ నేర్పియాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబ నిలబడేటట్టు.
అవునవును సార్, వాస్తవం సార్. సార్ మీరు
ఇప్పటిదాకా తల్లిదండ్రులు అప్పులు చేసో బాధపడో ఏదో చేసి పిల్లగానికి స్టూడెంట్ ఫీజు కట్టి చేయనండి.
ఎంత సార్ ఒక ఇంజనీరింగ్ కోర్స్ చేయాలంటే?
ఈ తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చదవాలి, వాళ్ళు వాళ్ళ జాబ్ తెచ్చుకోవాలి, వాళ్ళు అప్పుడు పెద్దోళ్ళు కావాలి, ఆ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి. అప్పుడు తల్లిదండ్రులకు ఆనందం, వాడు పెట్టేది ఏం లేదు. ఒకటమ్మా నేను చెప్తా నా లైఫ్ది, నా సింగిల్ లైఫ్.
చెప్పండి.
ఒక లైఫ్లో మనిషి ఇంత సక్సెస్ కావడం చాలా కష్టం, ఒకటే లైఫ్, ఒక జీవితంలో.
అవును వాస్తవం.
ఇప్పుడు తాత కాలేజీలు ఉంటాయి, తండ్రి ఎంపీ ఉంటాడు, ఆ కొడుకుకు వారసత్వం వస్తాయి, అట్లా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను ఎట్లా కాదు, నేను నా పెళ్ళి అప్పుడు పాలమ్మినా, మా తర్వాత పూలమ్మినా, ఆ తర్వాత బోర్వెల్ నడిపించినా, ఆ తర్వాత ల్యాండ్స్ కొంటా పోయినా, ఆ తర్వాత స్కూళ్ళు పెట్టినా, ఆ తర్వాత కాలేజీలు పెట్టినా, ఇప్పుడు యూనివర్సిటీలు పెట్టినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా.
అసలు ఏం
అంటే ఒక్క జీవితంలో ఇన్ని రకాల కూడా మనిషి సక్సెస్ అవుతాడా? ఉదాహరణకు నన్ను చూడు,
అవును వాస్తవం సార్.
అది మామూలు విషయం కాదు, అది ఇప్పుడు నువ్వు ఉన్నావు రిపోర్టర్, రిపోర్టర్గా రిటైర్ అయిపోతావు.
అస్సలు కాదు. ఇంతమందితో వేగుతూ
రిటైర్ అంటే రిపోర్టర్గానే ముసలామని అయిపోతావు, రిపోర్టరే ఎండ్ అయిపోతావు.
అంటే నేను ఛానల్ పెడితే సరిపోతుందా సార్?
నేను అట్లా కాలే.
నేను ఛానల్ పెడితే
పెట్టు, నీ దమ్ము కావాలి, అది నీ ప్లానింగ్ కావాలి, నీకు ఆ థాట్ రావాలి, నీకు ఆ ధైర్యం కావాలి.
అంతేనా? మీరు తప్పకుండా సార్, మీరు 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 మీ ఆశీస్సులు ఉంటే పెడతాం. కానీ
నా నాకు నాకెవరు నాకు దేవుని ఆశీస్సులు కావాలి.
కానీ మీరు పూలమ్మే పాలమ్మే కోర్సు ఎందుకు పెట్టలేదు చెప్పండి సార్ ఫస్ట్. అసలు పూలమ్మి పాలమ్మి ఎట్లా ఇట్లా పైకి రావాలని కోర్సు, అగ్రికల్చర్ కోర్సు అదే అంటారు.
అది కూడా ఉంటుందమ్మా, వస్తుంది ఇప్పుడు అన్నీ వస్తుంది. అగ్రికల్చర్ కోర్సు ఉంది, నువ్వు చూస్తలేవు. అదే మళ్ళా పూలది ఫ్లోరికల్చర్, హార్టికల్చర్ అదే ఆడ ఉన్నది, ఆ కోర్సు కూడా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.